ఎంతో అందంగా ఉండేది అక్క. అప్పుడే రేకులు విచ్చుకుంటున్న పువ్వులా, ఎండా వానల కలయికతో ఆకాశాన విరిసిన హరివిల్లులా, కడలి తరంగాలపై వెల్లివిరిసిన వెన్నెల కాంతిలా, గులాబీ పూరేకుల్ని పాలమీగడతో కలిపి మర్దించి పురుషెడు బంగారు నీటితో పదును చేసి ఆ ముద్దతో చేసిన బొమ్మలా ఉండేది అక్క శరీర వర్ణం. అందాలు చిందే సోగకళ్ళు, తీర్చిదిద్దినట్టుండే కను ముక్కు తీరు, పిరుదులను తాకే నిండుపాటి మెత్తని జుట్టు. ఒక్క మాటలో చెప్పాలంటే నేర్పరి అయిన పుష్పలావిక అతి శ్రద్ధగా అల్లిన కదంబమాలలా ఉండేది అక్క. తను అంత అందంగా ఉంది కాబట్టే బావ కావాలని పట్టుబట్టి మరీ అక్కని పెళ్లి చేసుకున్నాడు. 5-6 వేలు కట్నాలతో వచ్చే అమ్మాయిల్ని కాదని, చిన్ననాటి నుండి అనుకుంటున్న మేనరికాన్ని కాదని, కనిపెంచిన తల్లి మనసు కష్టపెట్టడానికైనా సిద్ధపడి ఎటువంటి కష్టకాలుకలు, లాంఛనాల ప్రసక్తి లేకుండా అక్కని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాడు అంటే అతడికి అక్క పట్ల గల ఇష్టం, ఆకర్షణ ఎంతగా ఉండేవో తెలుసుకోవచ్చు. బావ పేరు రాజారావు. అక్క పెళ్లికి పూర్వం అతడు బావ కాదు, ఉట్టి రాజారావే. పెళ్లితో ఏర్పడిన బాంధవ్యం అది. రాజారావు కాలేజీలో లెక్చరర్. మనిషి మరీ అందగాడని చెప్పేందుకు లేకపోయినా అనాకారి మాత్రం కాదు. కొద్దిగా భూవసతి, స్వంత ఇల్లు ఉంది. తల్లి తప్పితే వెనక ముందు ఏ విధమైన బాధ బందరీ లేని సంసారం. అటువంటి యువకుడు తనకు తానుగా వచ్చి దమ్మిడీ కట్నం లేకుండా మీ మేనకోడల్ని చేసుకోవాలనుకుంటున్నాను, మీరు అంగీకరిస్తే అని అర్థిస్తే మామయ్య కాదు అనడానికి ఏం లేదు. ఇంట్లో వాళ్ళు ఎవ్వరం కూడా నమ్మలేకపోయాం ఆ మాటని. పండులాంటి ఉద్యోగం, అంతో ఇంతో వెనుక ఆస్తి ఉన్న అబ్బాయి తనంతట తాను వచ్చి కట్నం లేకుండా చేసుకుంటున్నాడన్నాడేమిటి? ఇందులో ఏదో మోసం ఉండి ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరిని ఏ దానికి ఉన్నపాటినే నమ్మకూడదు. ఎవరి బుర్రలో ఏం ఆలోచనలున్నాయో అంటూ అనుమానపడ్డాడు మామయ్య. అతడు తిరిగి తిరిగి అదే ప్రస్తావన తేవడంతో అతడు ఆ మాట అంటున్న తీరులో నిలకడ, నిర్ణయం కలిసి ధ్వనిస్తున్న కారణంగా చివరికి మామయ్య నమ్మకం తప్పింది కాదు. అక్క చెల్లెళ్ళు పోయాక తల్లి తండ్రి లేని అనాథలని జాలి తలచి అక్కను నన్ను ఇంటికి తెచ్చి పెంచాడే కానీ మామయ్యది ఏమంత చెప్పుకోవలసిన ఆర్థిక స్థితి కాదు. తల్లి, పెళ్ళాం, తను కాక నలుగురు పిల్లలు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లి పిల్లలు, ఇంతమందికి రెండు పూటలా కడుపులు నింపడమే కష్టంగా ఉంటే ఇంకా కట్న కానుకలిచ్చి పెళ్లి చేయడం అన్న మాటకి అవకాశమే లేదు. అలాగని ఈడొచ్చిన ఆడపిల్లలకి పెళ్లి పేరంటం లేకుండా ఎంతకాలం ఇంట్లో పెట్టుకుని పోషిస్తాడు? ఇటువంటి స్థితిలో మామయ్య కొట్టుమిట్టాడుతున్న సమయంలో వెదుకపోయిన తీగ కాలికి తగిలింది అన్నట్టుగా స్వయంగా పిల్లని అర్థిస్తూ ఇంటికి వచ్చాడు బావ. ఈ వార్త విన్నవారంతా అక్క అదృష్టవంతురాలన్నారు. తల్లిలేని ఆ పిల్ల పట్ల దేవుడున్నాడు. అందుకే అంత మంచి సంబంధం వచ్చిందని మెచ్చుకున్నారు. అక్క పెళ్లి అయ్యాక ఒకటి రెండుసార్లు వారింట ఉండి వచ్చిన నాకు కూడా అలాగే అనిపించింది. అక్కంటే బావకి చాలా అభిమానం, ప్రేమ, ఆరాధన. కాలు కింద పెడితే కందుతుంది అన్నట్టు చూసుకునేవాడు. అక్క నోట ఏదైనా మాట రావడమే ఆలస్యం. అందుకే తానున్నట్టు దానిని నెరవేర్చడానికి ఉరుకులు పరుగులు పెట్టేవాడు. అక్క అత్తగారు కూడా స్వతహాగా మనిషి మంచిది. కొడుకు తన మాట కాదని పై పిల్లని చేసుకున్నాడు అని మొదట్లో కొంచెం మనసు కష్టపెట్టుకున్నా ఆ కోపాన్ని కోడలి మీద ఏమాత్రం చూపేది కాదు. ఒక్కగానొక్క కొడుకు తను కోరి చేసుకున్న పిల్లని ఈసడిస్తే ఏం బాధపడతాడో అన్నట్లు అక్కని ఆదరంతో అభిమానంగా చూసేది. పెళ్లితో అక్క చదువు ఆగిపోయింది. నా చదువు హైస్కూల్ దాటి కాలేజీలో ప్రవేశించడానికి కర్ణుడి చావుకు కారణాలు అన్నట్టు ఎన్నో పరిస్థితులు తోడ్పడ్డాయి. మొదటిది బావలా ఉద్యోగం, ఆస్తిపాస్తులు ఉన్నవాడు కాకపోయినా ఆ పూట తిండి పెట్టగల తాహతు ఉన్నవాడెవ్వడూ కట్నం లేకుండా మీ చిన్న మేనకోడల్ని చేసుకుంటానని మామయ్య ఇంటికి రాకపోవడం. తెలివిగా చదువుకుంటూ ప్రతి ఏటా మంచి మార్కులతో పరీక్షలు పాసు కావడం, స్కాలర్షిప్ రావడం వల్ల నా చదువు కోసం మామయ్య తన జేబులో నుంచి పైసా ఖర్చు చేయనవసరం లేకపోవడం, ఇవన్నీ ఆగకుండా బండి నడపడానికి కారణాలయ్యాయి. అంతేకాక ఈ రోజుల్లో ఆడపిల్లలు కొందరు చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా తన వారికి సహాయపడుతున్నారు అన్న విషయం అత్తయ్యకి మామయ్యకి తెలియంది కాదు. అత్తయ్య కన్న సంతానంలో ఆడపిల్లలు పెద్దవాళ్ళు, మగపిల్లలు చిన్నవాళ్ళు. అమ్మాయిలు శుద్ధ మొద్దావతారాలు. మామయ్య నడ్డి వంచందే వారికి పెళ్ళిళ్ళయ్యే మార్గం లేదు. మనమేం పెట్టాలా పోయాలా, పిల్ల చదువుకుంటున్నది తెలివిగా చదువుకోనీ అనుకున్నారు ఆ దంపతులు. నా చదువు విషయంలో మామయ్య, అత్తయ్య అభిప్రాయాలు ఏమైనప్పటికీ అప్పటి పరిస్థితులలో కష్టపడి చదివి ఒక డిగ్రీ సంపాదించుకోవడం, దానితో చిన్నదో పెద్దదో ఒక నౌకరీ చూసుకొని నా కాళ్ళపై నేను నిలబడగలిగే స్థితిని సంపాదించుకోవడం ఎంతైనా అవసరం అనిపించింది. హైస్కూల్ పరిధి దాటినా చదువు ముందుకు పోవడానికి ముఖ్య కారణం అదే. పీయూసీలో ఉండగా అక్కకి పాప పుట్టింది. రాజేశ్వరి అని పేరు పెట్టారు.
నేను బిఏ పూర్తయ్యేసరికి కుముదం పుట్టింది. రాజేశ్వరి మూడు మూర్తుల్లా అక్కలా ఉండేది. ఎన్నిసార్లు చూసినా కుముదం ఎవరి పోలికో నాకు అంతు పట్టేది కాదు. ఆ పిల్లల్లో అక్క రూపం గాని, బావ పోలికలు గాని స్పష్టంగా కనిపించేవి కాదు. రెండవసారి పురుడు పోసుకున్నప్పుడు ఇంక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవాలనుకుంది అక్క. నీ ఇష్టం అన్నారు బావ. అక్క అత్తగారు మాత్రం వంశోద్ధారకుడైన మగపిల్లడు కలగకుండా ఒప్పుకోలేదు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు పుట్టడం మా ఇంటి ఆనవాయితీ. ఇప్పటి పద్ధతి ప్రకారమైనా ఇద్దరు లేక ముగ్గురు అంటున్నారు కదా! మూడో కాన్పులో మగపిల్లాడే పుడతాడు. అలా కాక ఆడపిల్ల పుట్టినా అప్పుడు నేనేం అడ్డుమాట వెయ్యను. నీ ఇష్టం ఎలా ఉంటే అలా చేద్దువుగాని ఈసారికి నా మాట విను. పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో కాస్త ఆలోచించు అంటూ ఆవిడ పట్టుపట్టింది. అత్తగారి మాటకు విలువ ఇచ్చో లేక ఆ సారి కాన్పు కష్టం అయి ఆరోగ్యం తిన్నగా లేనందువల్ల డాక్టర్ల సలహాతో అక్క తను అనుకున్నట్టు ఆపరేషన్ చేయించుకోలేదు. ఈ సంఘటన జరిగి 2 ఏళ్లకి నేను బిఏ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న సమయంలో పిడుగులాంటి వార్త. అక్క ప్రసవించి నెలలు నిండకుండా పుట్టిన బిడ్డతో పాటు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిందన్న విషాద వార్త. అంతకు 10 రోజుల క్రితం నవ్వుతూ నన్ను సాగనంపిన అక్క ఇంక కనబడదంటే, ఈ లోకంలో లేదంటే నమ్మలేకపోయాను. అక్క చచ్చిపోయింది అన్న మాటని జీర్ణించుకోవడానికి నా మనసు విలవిలలాడిపోయింది. అంతవరకు ఎంతో ఆరోగ్యంగా తిరుగుతూ నాన్న లేని లోటు కనిపించకుండా నన్ను అక్కని పెంచుకొచ్చిన అమ్మ రాత్రికి రాత్రే మంచాన పడి తెల్లవారేసరికి శవంగా మారిపోతే అటువంటి విషయాన్ని కలలో కూడా ఊహించలేనంత చిన్న వయసులో ఉన్న నేను, అక్క ఎలా పెరిగి పెద్దయ్యామో, ఎంత దుఃఖించామో. ఇక నాకు అక్క లేదు అన్న వార్త విన్నప్పుడు అంతకు 10 రెట్లు కుమిలిపోయాను నేను. బాధపడ్డాను, రోదించాను. నన్ను కడుపున కన్నది అమ్మ అయితే ప్రేమానురాగాల్ని పంచింది, లాలించింది, బుజ్జగించి పెద్ద పెద్ద చేసింది అక్క. అమ్మ పోయాక నాకంటే 4 ఏళ్ళు పెద్దది అయిన అక్క నాకు తల్లి, తోడు, నేస్తం, దైవం అన్నీ తనే అయ్యింది. అప్పటి స్థితిలో అక్కే నా పక్కన లేకపోతే బెంగతో, ఒంటరితనంతో ఎప్పుడో ఈ ప్రాణాలు వదిలిపెట్టి ఉండేదాన్ని. అటువంటి అక్క ఇప్పుడు లేదు. ఈ విషాదాన్ని ఎలా మింగడం? మింగి జీవితాంతం ఉండడం ఎలా? రాత్రింబవళ్ళు విలపించాను అక్కను తలుచుకొని. అందాలు చిందే పువ్వులాంటి అక్క జీవితం పూర్తిగా వికసించకుండానే వాడి రేకులు రాలి నేలవాలింది. ఆమె కావాలని ఏరికోరి చేసుకున్న బావ బతుకులో వసంతం తరలిపోయింది. అభం శుభం ఎరుగని చిన్నారి పాపలకి తల్లి ప్రేమ కరువయ్యింది. తన కారణంగానే పండులాంటి కోడలి జీవితం బుగ్గ పాలైందని ఏకధారగా ఏడుస్తున్న ముసలావిడ రోదనతో ఇరుగు పొరుగుల కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ ఇంట్లో అక్క లేదన్న సత్యాన్ని, ఇంక తిరిగి రాదన్న నిజాన్ని ఆ ప్రదేశంలో అణువణువూ చాటి చెబుతుంటే, ఎలుగెత్తి చాటుతుంటే ఇంకా ఆ వార్త నిజం కాదని పిచ్చి పిల్లలా నా కోసం ఏడుస్తున్నావా అంటూ అక్క ఏ మూల నుంచో నన్ను ఓదారుస్తుందని ఎలా అనుకోవడం? నన్ను నేను ఎలా ఓదార్చుకోవడం? ఎంతేసి బాధల్ని, కష్టాల్ని, ఆరాటాల్ని నివారించే మందు కాలంలో ఉంది. ఎంతటి ఆత్మీయుల్ని కోల్పోయినా ఆగకుండా సాగిపోయే నిజం జీవిత గమనంలో ఉంది. అక్క పోయి 2 ఏళ్ల కాలం గడిచింది. BA degree type short hand పరీక్ష ఫలితాలు చేతుల్లో పట్టుకుని ఉద్యోగాన్వేషణలో నేను తిరుగుతున్న సమయంలో అక్క అత్తగారు రాజమ్మ వచ్చింది. చుట్టపు చూపుగా చూసిపోవడానికి కాదు, అత్తయ్య మామయ్యలతో మాట్లాడడానికి. బావ మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడట. పుట్టింది ఇద్దరు పిల్లలు పుట్టినా వాడి వయసెంత కాబట్టి పెళ్లి పెటాకులు లేకుండా మిగిలిన జీవితమంతా ఎలా వెళుతుంది? ఒంటరి మగవాడు పిల్లల్ని పెంచి పెద్ద చేయడం అంటే మాటలా? అందున ఆడపిల్లలాయే. నాదేముంది? కాటికి కాలు జాపుకొని ఉన్నదాన్ని. ఈరోజు ఇలా ఉంటే రేపు ఎలా ఉంటానో చెప్పేందుకు లేదు. ఇంట్లో ఆడదిక్కు ఉంటే వారి సంసారం ఎలా సాగుతుంది అంటూ సాధక బాధకాల్ని ఏకరువు పెట్టి జయనిస్తే పిల్లలకి తల్లి లేని లోటు తీరుతుంది. ఎవరో పరాయింటి పిల్లనిస్తే పిల్లల్ని జయ చూసుకున్నట్టు చూసుకోలేదు కదా అంది ఆవిడ. మామయ్య నాకంటే చిన్నవాళ్ళైన తన కూతుళ్ళు లక్ష్మికి, సీతకి గంతకి తగ్గ బొంత అన్నట్టు ఏవో సంబంధాలు చూసి పెళ్లి చేసేశారు. కానీ నా పెళ్లి విషయం ఎప్పుడూ మాట వరుసకైనా ఎత్తలేదు. దానికి కారణం లేకపోలేదు. మామయ్య ఉద్యోగ విరమణ చేసే రోజులు దగ్గరికి వచ్చాయి. సాంబు, రాముడు చేతికి అంది వచ్చేదాకా ఆర్థికంగా వారికి సహాయపడతానని ఆశ, పడాలని కోరిక. అయినా రాజమ్మతో ఆ మాట చెప్పలేక మేము అవును కాదు అని నిర్ధారించడానికి జయ చిన్నపిల్ల కాదు. దాని బరువు బాధ్యతలు మంచి చెడ్డలు చూసుకునే వయసు దానికి వచ్చింది. దానిని అడిగి చూడండి. అది ఇష్టమైతే మాకు అభ్యంతరం లేదు అన్నారు. ఈ విషయం ఏదో తేలిపోతే మనం దగ్గర సంబంధాలైనా చూసుకోవచ్చు అన్న అభిప్రాయంతో ఉన్న రాజమ్మ సూటిగా నన్నే అడిగింది. కేవలం అడిగి ఊరుకోవడమే కాక తనకు తోచిన రెండు మాటలు కూడా చెప్పింది. అందులో కొన్ని నా మనస్సులో లోతుగా దిగబడ్డాయి. అలా జరుగుతుందని తెలిసే ఆవిడ ఆ మాటలన్నది. తల్లి లేకుండా పెరిగిన పిల్లవు. తల్లి లేని లోటు ఎటువంటిదో నీకు తెలిసే ఉంటుంది. ఆనాడు నీకు ఆ లోటు కనిపించకుండా మీ అక్క నిలిచింది. ఈనాడు మీ అక్క పిల్లలకి ఆ గతి పట్టింది. వాళ్ళకి ఆ లోటు తీరాలంటే నువ్వు వాళ్ళకి తల్లిగా మారాలి. ఇంకో ఇంటికి ఇంకో ఇంటి పిల్ల వస్తే మీ బావకి పెళ్ళాం కాగలదే గాని నీ అక్క పిల్లలకి తల్లి కాలేదు. ఇంతకన్నా నీకేం చెప్పను అంది. అత్తయ్యగారూ! మీరు చెప్పిన విషయాలన్నీ చాలా సబబుగానే ఉన్నాయి. కానీ నన్ను కొంచెం ఆలోచించుకోనియ్యండి అన్నాను. అలాగేనమ్మా! కానీ అమ్మ బాగా ఆలోచించుకున్నాకే నీ అభిప్రాయమేమిటో మామయ్య చేత ఒక ఉత్తరం ముక్క రాయించి పడెయ్ అంది ఆవిడ చివరి మాటగా. రాజమ్మ వెళ్ళిపోయాక ఆ విషయం గురించి దీర్ఘంగా 2-3 రోజులు ఆలోచించాను. వరుసగా కారణాలు చూసుకుంటూ పోతే చాలా వరకు బావతో వివాహానికి అనుకూలంగా వచ్చాయి ఫలితాలు. మొదటిది, రాజమ్మ చెప్పినట్టు బావ పరాయి పిల్లని చేసుకుంటే ఆమె లోకానికి వెరచి పిల్లల సంరక్షణ భారం వహించగలదే కాని వారికి తల్లి లేని లోటు తీర్చలేదు. నాకు అక్క పిల్లల పట్ల ఉండే ప్రేమాభిమానాలు ఆ పిల్లకి ఉండాలనుకోవడం, ఉంటుందనుకోవడం కూడా అవివేకం. ఆత్మవంచన అవుతుంది. రెండోది, బావ స్వతహాగా మంచివాడు. అతని పట్ల నాకు జాలి, సానుభూతి ఉంది. మూడు, ఈనాటి సంఘంలో ఆడది ఎంత చదువు చదువుకున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఊళ్ళేలుతున్నా ఒంటరిగా బతకడానికి తగిన వాతావరణం లేదు. నాలుగు, బావని కాదని మామయ్య నేను ఇంకో వరుడి కోసం వెతుకులాడినా ఇంతకంటే మంచివాడు, స్థితివంతుడు ఈ కట్నాల యుగంలో దొరుకుతాడనే నమ్మకం లేదు. ఐదు, పెళ్లి పెడాకులు లేకుండా జీవితాంతం కన్యగా ఉండిపోయి మామయ్య సంసారాన్ని బాగు చేయాలనేంత కోరిక, ఆత్మీయత నాలో చోటు చేసుకోలేదు. కాదంటే మామయ్య నన్ను అక్కని తీసుకువచ్చి మంచో చెడో పెంచి పెద్ద చేశారు కాబట్టి ఆ ఇంట మేము అనుభవించిన సుఖ సంతోషాలు, అభిమానాలు ఎలా ఉన్నా ఆర్థికంగా ఆ కుటుంబాన్ని కొంతకాలం ఆదుకోవలసిన నైతిక బాధ్యత నాపై ఉంది. ఈ వివాహం జరగడం వల్ల దానికి వచ్చే ముప్పు ఏమీ లేదు. నా జీతంలో పదో పరకో మామయ్యకి పంపుతానంటే బావ అడ్డు చెప్పే మనిషి కాదు. వీటన్నింటినీ మించి బావతో పెళ్లికి నన్ను ఒప్పించిన విషయం తన పిల్లలకి నేను తల్లయితే ఆ లోకంలో ఉన్న అక్క ఆత్మ సంతోషిస్తుందని, ఆ విధంగా అక్క రుణం తీర్చుకుంటున్నట్లు అవుతుందని నేను నిర్ణయానికి వచ్చాక మామయ్య చేత ఆ విషయం బావకి తెలియజేస్తూ ఉత్తరం రాయించాను. అదే సమయాన మామయ్యకి తనని ఆర్థికంగా ఆదుకుంటానని హామీ కూడా ఇచ్చాను. బావకి భార్యగా, అక్క పిల్లకి తల్లిగా ఆ ఇంట నా జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా 3 ఏండ్లు గడిచిపోయింది. ఒకరోజు అత్తగారు ఆ విషయాన్ని కదపకపోతే ఇంకెంతకాలం సాగిపోయేదో అటువంటి పరిస్థితి. జయ, నాకో చిన్న కోరిక ఉందమ్మా! నువ్వు తీరుస్తానంటే చెబుతాను అంది ఆవిడ. పెద్దావిడ, ఇహలోక బంధాలు సడలి పరలోక విషయంపై దృష్టి కలిగే వయసులో ఉంది. ఏ తీర్థయాత్రలకి వెళ్ళి రావాలనో, నోము వ్రతం చేయాలనో ఉండి ఉంటుంది. అటువంటి ఆవిడ కోరడం, మేము జరపడం సహజమే కదా అనుకున్నాను.
అడగండి. మీకు నా దగ్గర సంకోచం ఎందుకు? అన్నాను. నువ్వు ఈ ఇంట్లో కాలు పెట్టావు. రాజు గురించి, పిల్లల గురించి నా బెంగ తీరిపోయింది. ఇంక మిగిలిందల్లా నాదొక్కటే కోరిక. నీ కడుపున ఓ కాయ కాస్తే చూసి కళ్ళు మూయాలని అంది ఆవిడ అభిమానంగా నా తల నిమురుతూ. బహుశా నేను ఏదో జాగ్రత్తలు పడుతున్నానని, అందుకే కాపురానికి వచ్చి 3 ఏళ్లు కావస్తున్నా నెల తప్పడం లేదని అనుకుంది ఆవిడ. నిజానికి అటువంటి జాగ్రత్తలేం నేను తీసుకోలేదు. మరెందుకిలా అయ్యింది? నాలో కూడా మదన ప్రారంభమయ్యింది. తల్లిని కావాలనే కోరిక రెపరెపలాడింది. కాలేకపోవడానికి కారణం ఏమిటో తెలుసుకోవాలని తొందర మొదలయ్యింది. అదృష్టవశాత్తు నాతో పీయూసీ కలిసి చదువుకున్న శాంత గవర్నమెంట్ ఆస్పత్రిలో లేడీ డాక్టరుగా ఇటీవలనే వచ్చింది. శాంత మొగుడు శ్రీపతి కూడా డాక్టరే. అతడు ప్రైవేటుగా ప్రాక్టీస్ పెట్టుకున్నాడు. ఒకసారి శాంతను చూసినట్టు అవుతుంది. ఈ విషయం గురించి తెలుసుకున్నట్టు అవుతుంది అని సాయంకాలం ఆఫీసు నుంచి అటు వెళ్ళాను. మామూలు క్షేమ సమాచారాలు, మాటలు అయ్యాక నా విషయం చెప్పాను. దాందేముంది, ఈసారి వచ్చినప్పుడు మీ వాణ్ణి కూడా తీసుకువస్తే ఇద్దరికీ పరీక్ష చేసి చూస్తే తేలిపోతుంది అంది శాంత. ఈ విషయంలో అతన్ని పరీక్షించడం అనవసరమనుకుంటాను. మనలో చాలామంది పడే తెలివి తక్కువ అదే విజయా! ఒక స్త్రీకి పిల్లలు పుట్టకపోతే వెంటనే ఆమెని గొడ్రాలు అంటూ ఈసడించి పారేస్తారు. నిజానికి ఒక స్త్రీ గర్భవతి కావడానికి ఆమె ఎంతవరకు కారణం కావచ్చో పురుషుడు కూడా అంతే. అది కాదు శాంతా! నేను అక్క చనిపోయాక బావని పెళ్లి చేసుకున్నాను. అక్కకి ఇద్దరు ఆడపిల్లలు అన్నాను విషయాన్ని వివరిస్తూ. అలాగా అంటూ కాసేపు ఆలోచనలో పడింది శాంత. అంతలో ఏదో మనసుకి తోచినట్టు సర్దుకుని, అయినా మీ శ్రీవారిని కూడా పరీక్ష చేయాలనుకుంటున్నాను జయా! కారణం మీ అక్కని మీ బావ ఎంతగా ప్రేమించాడో, ఆరాధించాడో మనకి తెలుసు. నీకు పిల్లలు పుడితే ఆ పిల్లల్ని అభిమానంతో చూడవని వేసెక్టమీ ఆపరేషన్ చేయించుకుని ఉండవచ్చు. శాంత ఆ మాట అన్నాక నేను తల్లిని కాకుండా ఇలా మిగిలిపోవడానికి బహుశా అదే కారణం కావచ్చు అన్న అనుమానం నాలో మొదలయ్యింది. ఆ విషయాన్ని చెప్పక బావ అనవసరంగా నన్ను మోసం చేశాడు అన్న కోపం లోపల దహిస్తుంటే అతని చర్యని బట్టబయలు చేయాలనే తలపుతో పట్టుపట్టి డాక్టర్ దగ్గరికి తీసుకుపోయాను. మరునాడు కాస్త ముందుగా ఆఫీసులో పని తెమిలిపోయింది. ఒకసారి శాంతను చూసి రావాలని, ముందురోజు టెస్టుల ఫలితాలెలా ఉన్నాయో కనుక్కోవాలని అటునుంచి వెళ్ళాను. రా జయా అంటూ ఆప్యాయంగా పిలిచింది శాంత. నిన్నటి టెస్టుల ఫలితాలు వచ్చాయా? అని అడిగాను కుర్చీలో కూర్చుంటూ. ఇదిగో ఇప్పుడే వచ్చాయి. అవే చూస్తున్నాను. ఇంతకీ రిపోర్టు ఎలా ఉంది?
నీ రిపోర్ట్ అంతా సరిగా ఉంది జయా! నీలో ఏ లోపం లేదు. మీ బావ కూడా నేను అనుమానించినట్టు ఆపరేషన్ ఏమీ చేయించుకోలేదు. నిజానికి ఈ రిపోర్టులో ఉన్నంతవరకు అటువంటి అవసరమే లేదు. ప్రస్తుతం అతడి శరీరస్థితి ఉన్న పద్ధతిలో అతడివల్ల ఏ స్త్రీ గర్భవతి కాలేదు. కానీ అంతమాత్రాన కంగారు పడేందుకు ఏమీ లేదు. ఇటువంటి ఎన్నో కేసులు ఆపరేషన్ వల్ల బాగుపడి ఉంది. మీ ఆయనకి కాస్త వీలున్నప్పుడు వచ్చి శ్రీపతిని కలిస్తే మరోసారి పరీక్ష చేసి ఏం చెయ్యాలో చెబుతాడు. అంతా సరిగా జరిగితే వచ్చే ఏడాదికి నువ్వు బిడ్డ తల్లివి అవుతావు. అందులో సందేహం లేదు. నువ్వేం కంగారు పడకు అంటూ శాంత ఇంకా ఏమేమో నన్ను ఉత్సాహపరచడానికి చెబుతున్నది. కానీ అందులో ఒక్క మాట కూడా నా చెవుల్లో దూరలేదు. మనిషిని కొయ్యబారిపోయి మతిపోయిన దానిలా శాంతవైపు చూస్తూ అలా ఉండిపోయాను. ఆ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాక మెల్లగా కోలుకొని ఆందోళనని అదుపులో పెట్టుకొని నెమ్మదిగా లేచి శాంత రెండు చేతులు పట్టుకున్నాను. అంతవరకు తన ధోరణిలో తాను ఉన్న శాంత నా పరిస్థితిని గమనించలేదు. ఆ విధంగా ముందు నిలిచిన నన్ను చూసి కంగారు పడుతూ ఏమిటి జయ, ఏమైంది అంది ఆర్తంగా. నువ్వు నా చిన్ననాటి స్నేహితురాలివి శాంత, నిన్నొకటి కోరుతున్నాను, కాదని నిరాకరించకు అన్నాను ప్రాధేయపడుతూ. చెప్పు జయ, నా దగ్గర నీకు సందేశమేమిటి? ఏం చేయమంటావో చెప్పు అంది శాంత ఆప్యాయంగా నా చెయ్యి నొక్కుతూ. ఈ విషయం బయటపడనీకు ఎప్పుడూ ఎవరి దగ్గర కూడా. రేపో మాపో ఎల్లుండో బావ కూడా రావచ్చు. లోపం నాలోనే ఉందని ఆపరేషన్ చేస్తే సర్దుబాటు కావచ్చని అదైనా నిక్కరంగా చెప్పింది కాదని చెప్పు. ఇది నా కోరికగా మీ శ్రీవారితో కూడా చెప్పి బావతో ఆ విధంగానే చెప్పమను. ఇదంతా దేనికి జయ? నువ్వు డాక్టర్వి శాంత, వైద్యశాస్త్రానికి సంబంధించిన విషయాలతో నీ బుర్ర నిండిపోయి ఉంటుంది. అందులో ఇతర విషయాలు అట్టేకాలం నిలిచేందుకు చోటు ఉండదు. అందుకే నేను మొన్న చెప్పిన మాట మర్చిపోయావు. అక్కకి ఇద్దరు పిల్లలు శాంత, బావ వారికి తండ్రి కావడానికి అవకాశమే లేదంటున్నావు. ఈ విషయం బావకి తెలిస్తే అతడి దృష్టిలో అక్క కులతగా నిలిచిపోతుంది. అక్కని అంతగా ప్రేమించిన బావ నిప్పులాంటి ఈ నిజాన్ని భరించలేక పిచ్చివాడు కావచ్చు. ఏ పాపం ఎరగని ఆడపిల్లల జీవితాలు దీని మూలంగా నాశనం చేయలేను శాంత. చచ్చి ఏ లోకంలో ఉన్నదో అక్క. తన పిల్లల మంచి కోసం నా మాతృత్వ వాంఛనే కాదు, జీవితాన్ని పణంగా పెట్టాలనుకుంటున్నాను. పెడతాను కూడా.
శాంతా! దయ వుంచి ఈ విషయం గోప్యంగా వుంచండి. ఎక్కడా బయట పెట్టకండి అన్నాను ఆవేశంగా. నీ ఇష్టం జయా! కానీ రేపటిలోగా నీ మనసు మార్చుకుంటే ఆ సంగతి మాత్రం నాకు తెలియచెయ్యి. నీదొక మాట మాదొక మాట అయితే బాగుండదు. డాక్టరుగా ఇది చెయ్యకూడని పని అయినా నీకోసం చేయడానికి సిద్ధపడతాను అంది శాంత. నా అభిప్రాయం మార్చుకున్నట్టు శాంతతో చెప్పవలసి వస్తే అవసరం లేదు నాకు. కారణం బాగా ఆలోచించే ఆ నిర్ణయానికి వచ్చాను కాబట్టి. మరో 2 రోజులు కాస్త ఆలస్యంగా ఇంటికి వచ్చాడు బావ. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అందుకే కొంచెం ఆలస్యమయింది అన్నాడు కాళ్ళు చేతులు కడుక్కుంటూ. అత్తగారు కోవెలకి వెళ్ళారు. పిల్లలు పొరుగింట్లో ఆడుకుంటున్నారు. కొంచెంసేపు ఇంకేమైనా చెప్తాడేమో అని అక్కడే నిలిచి అతడు ఆగి ఆ విషయం ప్రస్తావించకపోవడంతో కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళాను. నా చేతిలో కప్పు అందుకుంటూ నీ రిపోర్ట్ పర్ఫెక్టుగా వుంది జయా! ఆ లోపం నాలో వుందట అన్నాడు ఏదో అతి సామాన్య విషయం చెప్తున్న ధోరణిలో. కాఫీ కప్పు అందిస్తున్న నా చెయ్యి వణికింది. గుండె దడదడా కొట్టుకుంది. ఒక్కసారిగా నా నోటి తడి ఆరిపోయి మాట రావడం కష్టమయింది. పక్కగా వున్న టేబుల్ని ఆనుకుని పడిపోకుండా నన్ను నేను నిలువరించుకున్నాను. అతి ప్రయత్నం మీద గొంతు పెగలక కూర్చుని అలా అని ఎవరు చెప్పారు? అన్నాను నెమ్మదిగా. ఇంకెవరు చెప్తారు? శ్రీపతి, శాంత. నువ్వు ఈ విషయంలో నాతో చెప్పవద్దని మాట తీసుకున్న సంగతి కూడా చెప్పారు. అప్రయత్నంగా నా పిడికిలి బిగిసిపోయింది. శాంత మీద కోపం వచ్చింది. స్నేహితురాలనుకున్నాను. ఇంత నమ్మక ద్రోహం చేస్తారనుకోలేదు మనసులో అనుకోబోయిన మాట కోపం వల్ల బయటకు తన్నుకు వచ్చింది. ఇందులో వాళ్ళ తప్పేం లేదు జయా! ఈ విషయం నాకింత పూర్వమే తెలుసునని గ్రహించాకే అంతా చెప్పారు. అంటే? అంటే అవును. ఈ నిప్పుని మూడేళ్ళుగా నా కడుపులో దాచుకున్నాను. ఆ మంటతో మానసికంగా మసి అయిపోయాను. ఇప్పుడు నాతోపాటు ఈ బాధను పంచుకోవడానికి నువ్వు సిద్ధపడ్డావ్. నా ఆరాటం కొంచెం చల్లారవచ్చు. నేను తిరిగి మనిషిని కావచ్చు. చచ్చి ఏ లోకంలోనో వున్న మీ అక్క పరువు కాపాడ్డానికి ఇంతకు పూర్వం నేనొక్కడినే. ఇప్పుడు నువ్వు కూడా తోడయ్యావు. మీ అక్కని నేనెంతగా ప్రేమించానో, ఆరాధించానో నీకు తెలియంది కాదు. అటువంటి భార్య పోయిన రెండేళ్ళు తిరగకుండానే పెళ్ళికి సిద్ధపడడంతో నీ దృష్టిలో నేను దిగజారి వుండవచ్చు. మగవాళ్ళంతా ఇంతే. ఎదుట ఉన్నంతసేపు ప్రేమ ప్రేమ అని అంగలారుస్తారు. కనుచాటు కాగానే మళ్ళా వేటకి బయలుదేరతారు అని అనుకుని వుండవచ్చు. కానీ నేను నిన్ను పెళ్ళి చేసుకోవాలనుకోవడం నా కోసం కాదు. మీ అక్క కోసం, తన పిల్లల కోసం. చచ్చిపోతూ పిల్లలు జాగ్రత్త అని అప్పగించి పోయింది మీ అక్క. పిల్లలకి ఏ లోటూ లేకుండా పెంచి పెద్ద చేస్తానని మాట ఇచ్చాను. మీ అక్కంటే నీకెంతో అభిమానం, ప్రేమ నాకు తెలుసు.
ఆ చేతిలో పెరిగితే పిల్లల జీవితాలు చల్లగా సాగిపోతాయనుకున్నాను. వాళ్ళకి తల్లిలేని లోటు నువ్వు తీర్చగలవు అనుకున్నాను. నా మీద సానుభూతి వలననో, అక్క పిల్లల పట్ల జాలితో నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావు. కానీ నేను నిన్ను పెళ్ళాడింది ఒక కార్యార్థం. అది పూర్తిగా నెరవేరాలంటే నీకు పిల్లలు కలగకూడదు. ఇది నా స్వార్థమే కాదనను. అసలు నిన్ను పెళ్లి చేసుకునేదే స్వార్థంతో. నీకు తెలియకుండా ఆపరేషన్ చేయించుకోవాలనే నిర్ణయానికి వచ్చాను. నువ్వు ఊళ్ళో లేని సమయం చూసి డాక్టర్ దగ్గరకు వెళ్ళాను. అక్కడే మొదటిసారిగా విన్నాను చాకులాంటి ఈ మాటని. అది బలంగా నా గుండెల్లోకి దిగిపోయి కొంతకాలం చిత్రవత చేసింది. నీ దృష్టిలో మీ అక్కని హీనపరచలేక ఇంతకాలం ఈ కఠోర సత్యాన్ని నాలో స్థాపితం చేశాను. మొన్న నువ్వు అంత పట్టుబట్టి నన్ను వెనక్కి లాక్కపోతే ఇది ఎప్పటికీ నీకు తెలిసేది కాదు. నాలో అణిగి ఉండేది. నాతోనే కాలి బూడిదయ్యేది ఈ విషయం. ఇప్పుడీ తొర తొలగిపోయింది. ఒక విధంగా ఇది మన మంచికే జరిగింది. మీ అక్కకిచ్చిన మాట ప్రకారం తన పిల్లలకి లోటు రానివ్వకుండా పెంచి పెద్ద చేయడం ఖాయం. అందులో ఎటువంటి పొరపాటు రానివ్వను. కానీ నేను మనిషినే. అవకాశం ఉంటే నా రక్తం పంచుకు పుట్టిన పిల్లల చేత నాన్న అని పిలిపించుకోవాలనే కోరిక కలగడంలో విపరీతం లేదు. ఈ కోరిక ఎంతో న్యాయమైనది, సహజమైనది అని నేను భావించాను. అందువలననే ఆపరేషన్కి రోజు నిర్ణయించుకుని వారితో చెప్పి వచ్చాను. బావ అలా చెప్పుకుపోతుంటే చలనం లేక బొమ్మలా అలా వింటూ ఉండిపోయాను. అటువంటి వ్యక్తిని భార్యగా పొందినందుకు నా మనసు గర్వంతో పొంగిపోయింది. ఆటలకి పోయిన పిల్లలు వచ్చారు. తండ్రిని చూస్తూనే నాన్న నాన్న అంటూ గోలగా ఏదో చెప్పసాగారు. వారిని బుజ్జగించి ఒడిలో కూర్చోపెట్టుకొని వారితో కబుర్లు చెబుతున్న బావని చూస్తూ ఉంటే ఇంత మంచి మనిషిని అక్క ఎందుకు మోసం చేసింది అన్న ప్రశ్న నాలో చెలరేగింది. అది ఏనాటికి ప్రశ్నగా నిలిచిపోవాల్సిందే. కానీ జవాబు పొందే మార్గం లేదు కదా. Thank you for watching.